అందరికీ నమస్తే అండి. 2 రోజుల కిందట తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె kavitha గారు కేసీఆర్ గారికి లేఖ రాశారు. ఆ లేఖలో బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, సిల్వర్ జూబ్లీ మీటింగ్లో కూడా, వరంగల్లో జరిగిన బహిరంగ సమావేశంలో కూడా 2 నిమిషాలే బీజేపీని ఎందుకు మాట్లాడారు, సో చాలా అంశాల మీద మీరు మాట్లాడలేదు, సో బీజేపీతో సంబంధాలు ఉన్నాయి అనే అంశం ప్రజల్లోకి బలంగా వెళ్తోంది, ఉద్యమకారులను ఉద్యమ నాయకులను పట్టించుకోవడం లేదు, కార్యకర్తలను పట్టించుకోవడం లేదు అని తన అసంతృప్తిని, తనకున్న అసమ్మతిని, తనకున్న కొన్ని కారణాలతో వివరంగా కేసీఆర్ గారికి లేఖ రాశారు kavitha గారు. ఆ లేఖ బయటకు వచ్చింది. నిన్న kavitha గారు అమెరికా నుంచి తిరిగి వస్తూ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా కేసీఆర్ గారి చుట్టూ దెయ్యాలున్నాయి, కేసీఆర్ గారు చాలా మంచి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు, కానీ మా పార్టీలో కోవర్టులు ఉన్నారు, ఆ కోవర్టులు కేసీఆర్ గారి పక్కనే ఉన్నారు, నా లేఖ ఎలా బయటకు వచ్చింది, నేను ఎప్పటి నుంచో లేఖలు రాస్తున్నాను, ఇప్పుడు వరకు బయటకు రాని లేఖ ఇప్పుడే ఎలా బయటకు వచ్చింది అని kavitha గారు మాట్లాడారు. సో ఇప్పుడు కేటీఆర్ గారు ఈరోజు రెస్పాండ్ అయ్యారు. kavitha రాసిన లేఖ మీద కేటీఆర్ గారు ఏం రెస్పాండ్ అయ్యారంటే, మా పార్టీలో ప్రజాస్వామిక స్ఫూర్తి ఉంది, మా నాయకుడికి ఎవరైనా ఉత్తరాలు రాయొచ్చు, అంతర్గత విషయాలు బయటకు మాట్లాడకపోతే మంచిది, పార్టీలో అందరం కార్యకర్తలమే, అందరము సమానమే, తెలంగాణకు పట్టిన దెయ్యం రేవంత్ రెడ్డి మాత్రమే, తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ పార్టీ మాత్రమే, ఆ దెయ్యాన్ని ఆ శనిని వదిలించడమే మా పని, మా పార్టీలో రేవంత్ కోవర్టులు చాలామంది ఉండొచ్చు, వాళ్ళు ఎవరో కనిపెడతాం అని కేటీఆర్ గారు చెప్పారు. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే kavitha ఏమో కేసీఆర్ గారి పక్కన కోవర్ట్లు ఉన్నారు, బీజేపీకి సహకరిస్తున్నారు, బీజేపీతో కలిపి అంతర్గతంగా పనిచేస్తున్నారు అని kavitha గారు మాట్లాడారు. కేటీఆర్ గారేమో మా పార్టీలో కోవర్టులు ఉన్నారు, ఆ కోవర్టులు రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తున్నారు, వాళ్ళెవరో చూస్తాం అని చెప్పి కేటీఆర్ అన్నారు. సో ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే kavitha గారు బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా సొంత అన్నా చెల్లెళ్ళు. వీళ్ళిద్దరి రాజకీయ భావజాలం వేరువేరుగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా వ్యతిరేకించాలి కాబట్టి కేటీఆర్ రాజకీయ వ్యూహం అది అయి ఉండొచ్చు. అందుకని మొదటి నుంచి రేవంత్ రెడ్డి కేటీఆర్ రాజకీయంగా విరుద్ధం కాబట్టి సో అలా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని కేటీఆర్ విపరీతంగా విరుద్ధంగా ఉంటే ఉండొచ్చు కాక, సో అందుకు ఈ కోవర్ట్ అనే పదాన్ని కాంగ్రెస్ మీదకు వదిలి ఉండొచ్చు. కానీ ఇక్కడ kavitha మాట్లాడిన అంశాల్లో కొంత ప్రాక్టికాలిటీ ఉంది.
కేటీఆర్వి ప్యూర్లీ రాజకీయ విమర్శలుగానే ఉన్నాయి, రాజకీయ కోణంలోనే ఉన్నాయి కోవర్టు అనే కేటీఆర్ చేసిన అని చెప్పిన మాటలు. కానీ కవిత చెప్పిన మాటలు రాజకీయ కోణంలో ఉంటూనే వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి. అంటే కేసీఆర్ గారు నిజంగానే సిల్వర్ జూబ్లీ మీటింగ్లో, వరంగల్లో జరిగిన మీటింగ్లో బీజేపీని టార్గెట్ చేయలే. ఒకప్పుడు ఇదే కేసీఆర్ నరేంద్ర మోదీని వ్యక్తిగతంగా విమర్శించాడు. బీజేపీ పార్టీ అంటే ఒంటిగాల మీద నిద్రలేశాడు, ఆ తూ తాత్ అని చెప్పి వారానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెలరైపోయాడు అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు అదే కేసీఆర్ పార్టీ అత్యంత కీలకమైన 25 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వేడుక మీద, ఆ వేదిక మీద కనీసం బీజేపీని టార్గెట్ చేయలే, నరేంద్ర మోదీ గారిని టార్గెట్ చేయలే. సో దాన్ని బట్టి బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ ఫ్రెండ్షిప్ కోరుకుంటుందేమో అని అర్థమవుతుంది. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, ఎంతైనా కేసీఆర్ గారికి తన రాజకీయ వారసుడు అంటే కేటీఆర్ గారే కదా. మనం ఒక ఫక్తు తెలుగు రాజకీయాలు, తెలుగు రాష్ట్ర ప్రజలం. సో మన భారతదేశంలో కావచ్చు, ఈవెన్ ఇక్కడైనా సరే వారసులుగా ఎవరిని చూస్తారు? పురుషుల్నే చూస్తారు, కొడుకుల్నే చూస్తారు. సో ఇక్కడ కేసీఆర్ గారు కూడా తన రాజకీయ వారసుడిగా, తన పార్టీ వారసుడిగా కవిత కంటే కేటీఆర్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. సో ఇప్పుడు ఆ పార్టీలో అంతర్గత పరిణామాలను బట్టి, వీళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి కేటీఆర్కి కేసీఆర్కి భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ఉండొచ్చు కాక, కానీ కవితకు మాత్రం బీజేపీ తనను అరెస్ట్ చేసింది కాబట్టి ఎక్కడో ఢిల్లీలో జరిగిన మద్యం కుంభకోణాన్ని, కేజ్రీవాల్ని వల వేసే పనిలో తనను కూడా ఎరగా వేసి జైల్లో పెట్టారు కాబట్టి ఆ కోపం, ఆ ఆవేదన, ఆ బాధ కవితలో కూడా ఉంటుంది. సో కవితకు ఎంతో కొంత కాంగ్రెస్ బెటర్ బీజేపీ కంటే అనే ఆలోచన ఉంటే ఉండొచ్చు. అందుకని కవిత ఏమో బీజేపీని వ్యతిరేకిస్తున్నారు, కేసీఆర్ అండ్ కేటీఆర్ కాంగ్రెస్ని వ్యతిరేకిస్తున్నారు. ఇలా వీళ్ళిద్దరు భావజాలం వ్యతిరేకమైపోయింది. అలా అన్నా చెల్లెళ్ళ మధ్య రాజకీయ విభేదాలు, విద్వేషాలు రచ్చకెక్కాయి అనుకోవచ్చు. అయితే పెద్ద దిక్కుగా కేసీఆర్ గారు ఉన్నంతకాలం వీళ్ళు రోడ్డును పడరు. చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు రోడ్డుకి ఎక్కారు, మీడియాకి ఎక్కారు కదా. ఒకరి మీద ఒకరు కోర్టుకు ఎక్కారు, మీడియాకి ఎక్కారు, రచ్చకెక్కారు, రోడ్డుకి ఎక్కారు, విమర్శలు కూడా చేసుకుంటున్నారు. తండ్రి లేడు, వీళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇక్కడ కవిత అండ్ కేటీఆర్ వచ్చేసరికి మరీ అంత నడి రోడ్డు మీదకి వెళ్ళే టైపు, మరీ అంత ఒకరినొకరు టార్గెట్ చేసేంత వరకు వెళ్ళరు, అంత దిగజారరు. ఇండైరెక్ట్గానే ఒకరి మీద ఒకరు చురకలు వేసుకుంటే వేసుకుంటారేమో, ఇండైరెక్ట్గానే ఒకరినొకరు ఇలా మాటలు చెప్పుకుంటే చెప్పుకుంటారేమో. కానీ ఎందుకంటే కేసీఆర్ ఉన్నంతకాలం ఎంత కొంత వాళ్ళు మాటకారులు, ప్లస్ తెలివితేటలు ఉన్నవాళ్ళు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పిల్లలుగా జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు అంత మాటకారులు కాకపోవచ్చు, అంత మెచ్యూరిటీ లేకపోవచ్చు. కానీ కేసీఆర్ గారి పిల్లలు ఇద్దరు కూడా మంచి మాటకారులు, మంచి తెలివైన వాళ్ళు.
రాజకీయం ఎలా చేయాలో తెలిసిన వాళ్ళు. కాకపోతే ఇప్పుడు వాళ్ళ భావజాలాలు మారాయి. ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో, 10 ఏళ్ళు అధికారంలో ఉండి తెలంగాణను ఏలి ఓడిపోయేసరికి వాళ్ళ భావజాలాలు మారిపోయాయి. ఒకరికి బీజేపీతో కలవాలనుంది, ఒకరికి కాంగ్రెస్తో కలవాలనుంది భవిష్యత్ అవసరాల దృష్ట్యా. అందుకని ఇలా విరుద్ధమైన ప్రకటనలు వస్తున్నాయి అని అనుకోవచ్చు. సో మీరేమంటారు ఈ విషయంలో? ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు? కేసీఆర్ కేటీఆర్ వాదన కరెక్టా, లేదా కవిత వాదన కరెక్టా, లేదా ఇదంతా కూడా ఒక రాజకీయ డ్రామా అయినా, ఏదో ఫ్యామిలీలో ఒక పెద్ద అగాధం వచ్చినట్టు సృష్టించి ఇదంతా ఏమైనా డ్రామా షో చేస్తున్నారంటారా అనేది మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. Thank you.